Hello friends, good morning. ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి వీడియో, ఇన్ఫర్మేషన్ వీడియో. మీ అందరికీ టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అండి. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఏమీ లేదు. నిన్న పిండి ఉంటే అవే అట్లేస్తున్నాను. అయితే ఈ అట్లేసి ప్లేట్లో పెట్టేసరికి మా పెద్ద నుంచి ఒక కమెంట్ వచ్చింది, నిన్న ఇవే వేసా కదా మళ్ళీ ఈరోజు ఇదేనా అంటే, కొంచెం పిండి అనేది పుల్లగా ఉంది, అట్లేసుకుంటే కమ్మగా ఉంటుందని ఏదో మేనేజ్ చేశాను. ఎందుకంటే మళ్ళీ పిండి ఉంది కదా, ఇంకా ఇవన్నీ వేయగా ఇంకా కొంచెం పిండి ఉందండి. దాన్ని రేపు నేను ఏం చేస్తానంటే మైదా పిండి వేసి బజ్జీలా కింద వేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా వారికన్నా డబుల్ అయిపోయారండి పిల్లలు. ఇదివరకు అయితే మా వారు ఏదో ఒకటి అనేవారు, ఇప్పుడు ఆయన సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే పిల్లలతో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఏమైనా ఇన్వాల్వ్ అయ్యామంటే నా మీద అరుస్తుంది అని చెప్పేసి ఆయన సైలెంట్ అయిపోయి ఆయన జాబ్ పిల్లలకి ఇచ్చారనమాట. అంటే ఇవ్వడం అంటే ఇంకా వాళ్ళు డైలాగులు వేస్తూ ఉన్నారు, ఈరోజు కూడా ఇదేనా చట్నీ, ఈరోజు కూడా ఇదేనా టిఫిన్ అన్నట్టు భారీ భారీ డైలాగులు వస్తున్నాయి వాళ్ళ దగ్గర నుంచి. ఉన్నది కొంచెమే అయినా సరే హైట్ మాటలు మాత్రం బాగానే వస్తున్నాయండి. నేను బెదిరిస్తున్నాను, ఏది పెడితే అది తినాలి, మన దగ్గర ఏది ఉంటే అదే తినాలి, ఇది కావాలి అది కావాలని అడగకూడదు, హోటల్ కాదు కదా మన ఇల్లు కదా, అడ్జస్ట్ చేసుకోవాలని చెప్తున్నాను. వింటున్నారు, చూడాలి, పిల్లలు కదా వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. ఇప్పటి నుంచి చెప్పాలండి, అలా చెప్తేనే కొంచెం పెద్దగా అయిన తర్వాత అలవాటు అవుతుంది. ఇప్పటి నుంచి మనం అడిగినన్ని పెట్టేసామనుకోండి అదే అలవాటు అయిపోతుంది అనమాట. మన దగ్గర ఉన్నది తినాలి, లేని దానికి అడగకూడదు అని చెప్పాను. ఇంకా సైలెంట్ అయ్యారు. మా చిన్నోడైతే నిన్న దెబ్బలు పడ్డాయండి పాపం. నేను అసలు అసలే నేను చాలా చాలా తక్కువ అండి పిల్లల్ని కొట్టడం అనేది, చాలా అంటే చాలా, ఎంత తక్కువ అంటే చాలా ఓపికతో ఉంటాను. పిల్లలు కదా వాళ్ళకి తెలీదు అలాగే చేస్తారని అరుస్తాను, కేకలేస్తాను, కానీ ఎప్పుడు కూడా ఒక దెబ్బ కొట్టలేదు. నిన్నే కొంచెం రెండు దెబ్బలు తగిలాయి. ఎందుకంటే బ్యాగ్లో, ట్యూషన్ బ్యాగ్లో బుక్స్ ఉన్నాయన్నమాట. ఒకటే బుక్ ఉంది, ఆ ఒకటే బుక్ తీసుకెళ్తానని ఒకటే గోల. ఆ ఒక బుక్ తీసుకెళ్తే ఏం చదివిస్తావమ్మా, టీచర్ ఆల్రెడీ చెప్పింది కదా ఎక్కువ బుక్స్ తీసుకురమ్మని, ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే ఒకటే ఏడ్చేస్తున్నాడు. ఈ మధ్యన బాగా అలవాటైపోయిందండి, ఏమన్నా అంటే చాలు ఏడవడాలు మొదలు పెట్టేశాడు. ఏడుస్తుంటే ఏది అడిగితే అది ఇస్తున్నారని చెప్పేసి బాగా అలవాటైపోయింది అనమాట. ఒక దెబ్బ వేసాను, సైలెంట్ అయిపోయాడు. దెబ్బ తగిలిన తగిలిన దానికన్నా నేను కుట్టానని ఫీలింగ్ ఎక్కువైపోయిందండి. నువ్వు నన్ను కొట్టావు, నువ్వు నన్ను కొట్టావు అంటే ఎక్కువ కొట్టను, అసలు నేను కొట్టనండి, చాలా మటుకి బెదిరిస్తాను తప్ప అంత కొట్టననమాట. వాళ్ళ డాడీ కొడతారు అప్పుడప్పుడు, కొంచెం ఏదైనా నన్ను బాగా విసిగిస్తే తప్ప, అమ్మ ఎందుకు విసిగిస్తున్నారని, అంతేగాని అంత ఎక్కువగా పడవు. కానీ పాపం నేను తెగ ఫీల్ అయిపోయాడు మా వాడైతే, నువ్వు నన్ను కొట్టేసావమ్మా, నువ్వు నన్ను కొట్టేసావని. తర్వాత నేనే సారీ చెప్పాను, తర్వాత సైలెంట్ అయిపోయాడు. అది బాగా ఒక్కొక్కసారి మనం మనం కంట్రోల్ తప్పుతాము. కొట్టకుండా ఉన్నా కూడా పిల్లలు ఎదగరండి. అలా అని చెప్పేసి అస్తమాను కొట్టకూడదు, అలవాటైపోతుంది వాళ్ళ బాడీకి దెబ్బ అనేది. ఒక్కసారి కొడితే ఇంకా వినే వినాలన్నమాట, అంత అలవాటు అనేది ఉండకూడదు వాళ్ళకి, దెబ్బల అలవాట్లు అనేది ఎక్కువ ఉండకూడదు. ఇంకో నేను బెండకాయ అయితే కోస్తున్నాను.
బెండకాయలు తెచ్చినప్పుడల్లా మీకు తెలిసిందే కదా, సగమేమో ఫ్రై చేస్తాను, సగమేమో పులుసు పెడతాను. అదే బెస్ట్ అండి, లేకపోతే మన వాళ్ళు తినరు. మా చిన్నోడు పెద్దోడు అయితే అస్సలు తినరు. అన్నం కూడా అయిపోయింది, ఇంకా వాష్ చేస్తే పక్కన పెడితే అయిపోతుంది పని. రోజు ఇదే పని అండి. విసు ఒక్కొక్కసారి విసుగొస్తుంది. ఈ సండే ఎక్కడికైనా వెళ్దామా, ఏదో టెంపుల్ అంట కొత్తగా పెట్టారంట, బాగుంది వెళ్దామా అని అడుగుతున్నారు. చూడాలి సిచ్యువేషన్ బట్టి. ఎలాగో మేము ఉండేది హైదరాబాదే, అవి టెంపుల్స్ అవన్నీ కూడా హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి పెద్దగా ప్లాన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. నైట్ నైట్ అనేసుకుంటే సరిపోతుంది. రేపు పొద్దున వెళ్దామనగానే రేపు పొద్దున ఏదో ఒకటి చేసేసుకుని పొద్దున లేచి స్నానాలు చేసి వెళ్ళిపోతే మన బాగానే ఉంటుంది. చూస్తాం, ఈ సండే వెళ్తే వ్లాగ్ అయితే వస్తుంది, లేకపోతే నీ వంట రూమ్లోనే మళ్ళీ వ్లాగ్ ఉంటుంది నాకు. మన పని కిచెనే కదా, ఇంకా ఇంకా అంతకంటే ఏం చేయలేం మనం అని అనుకునే వాళ్ళకి మన ఛానల్ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు మెంటల్గా ఎలా డిస్టర్బ్ అవుతారంటే, చిన్నపిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు లేరు, దగ్గర పెద్దవాళ్ళు లేరు, అదేవిధంగా అమ్మ వాళ్ళు కూడా దూరంగా ఉంటారు. మనం ఇంతకంటే ఏం చేయలేం పిల్లల్ని చూసి చూడడం కన్నా అని ఫీలింగ్లో ఉంటారనమాట. ఆ ఫీలింగ్ నుంచి బయటకు రావడానికి నేను అప్పుడప్పుడు మోటివేటెడ్ వీడియోస్ పెడతా ఉంటాను. ఎప్పుడు అలా ఫీల్ అవ్వకూడదండి. మనం పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. అలా అని చెప్పేసి మరీ నాలాగా పడిపడి కాదు, జస్ట్ మీకు ఉన్నంతలోనే అట్లీస్ట్ మీ ఖర్చులు. ఒక్కసారి మీరు చేతిలో డబ్బులు పడ్డాయంటే ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి, సెల్ఫ్ కాన్ఫిడెంట్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అర్థమైంది కదా? ఒక్కరిని అడిగి తీసుకునే కన్నా మనంతట మనం ఓన్గా సంపాదించుకోవడంలో ఉన్నంత సాటిస్ఫాక్షన్ కానీ, అదొక గౌరవం, గర్వం. గర్వం అంటే ఆ గర్వం కాదు, గర్వంగా ఫీల్ అవుతాం అన్నమాట, ప్రౌడ్. మీరు అనుకున్న ప్రౌడ్ కాదు, ఈ ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అదొక రకమైన సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది మనలో. అది నాకు చిన్నప్పటి నుంచే పెరిగిందండి. నాకు ఎప్పుడైతే ఊహ తెలుసో అప్పటి నుంచే పెరిగింది. మా మా ఫాదరు జెంట్స్ టైలర్ కదా, నాకు పెద్దగా మా ఫ్యామిలీలో ఎవరు అమ్మాయిలు కూడా టైలరింగ్ మీద టచ్ లేదండి. నాకు ఇంట్రెస్ట్ అనమాట. నాకు ఇంట్రెస్ట్ వల్ల టైలరింగ్లోకి వచ్చాను తప్ప ప్యాషన్ తోటి, అంతేగాని ఎవరు అందరూ ఎంబీఏ ఇంజనీరింగ్ చదువుకున్న అమ్మాయిలే. మాకు మొత్తం నలుగురము చిన్నాన్నమాట. వాళ్ళ అందరికీ ఒక్కొక్క అమ్మాయి ఉన్నారు. అందరూ కూడా ఎవరు కూడా టైలరింగ్ మీదకి వెళ్ళలేదు, అందరు చదువుకుని ముందుకు వెళ్ళిన వాళ్ళే. నేను ఎందుకు అంటే ఇంట్లో ఉంటున్నాను కదా, ఇంట్లో ఉండటం వల్ల ఏం చేయాలో తెలియట్లేదు. ఇలాంటి టైంలో నాకు ఆల్రెడీ స్టిచ్చింగ్ మీద ప్యాషన్ ఉంది కాబట్టి దాంట్లోకి వచ్చాను తప్ప, ఇంకా నేను వెళ్ళి బయటికి వెళ్ళి జాబ్ చేసుకుంటే ఈజీగా థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు వస్తాయండి. నేను రిజైన్ ఇచ్చిన టైంలోనే నాకు ట్వంటీ ఎయిట్ థౌసండ్, ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్. మా చిన్నోడికి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కదా, ఫైవ్ ఇయర్స్ బ్యాకే నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఇప్పుడు నాకు ఈజీగా థర్టీ ఎయిట్ వరకు వస్తాయి అక్కడే వర్క్ చేస్తుంటే. అది పెద్ద మ్యాటర్ కాదు. ఇప్పుడు ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా, పిల్లల్ని ఎక్కడ వదిలేసి వెళ్ళాలి, వదలలేం కదా. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇందులోకి దిగిపోయాను అనమాట.
అయితే ఫస్ట్ నుంచి నాకు అలవాటే కదా సెల్ఫ్గా సంపాదించుకుంటానని. ఇంకా తర్వాత మా వారిని ప్రతిదీ అడిగేసరికి ఫస్ట్లో ఇచ్చినా కూడా రెండు మూడు సార్లు అనేసరికి ఇప్పుడు లేవని, ఇప్పుడు ఎందుకని, ఎందుకు అన్నీ ఉన్నాయి కదా ఇవి ఎందుకు అనేసరికి నాకు అదొక ఈగో ఫీలింగ్ అనేది ఉండేదనమాట. ఎందుకు అంతలాగా అడగడం, మన దగ్గర టాలెంట్ ఉండగా మనమే సంపాదించుకోవచ్చు కదా అనుకుంటూ నేను ఏదో ఒక పని చేసుకునేదాన్ని. జాబ్ ఇచ్చి రిజైన్ ఇచ్చిన తర్వాత పీకో ఫాల్ స్టార్ట్ చేశాను కదా, అవి కూడా మనీ కదా, అడిగేవారు కాదులేండి. ఎందుకంటే నాకు వచ్చే కొంచెం కాబట్టి ఏదో తన డబ్బులు ఏదో సంపాదించుకుంటుందిలే అనుకుంటూ వదిలేసేవాళ్ళు. ఇప్పటికీ అడగరు, ఏదైనా అవసరమైతే బల్క్లో ఇస్తానమాట. చెప్పాను కదా మొన్న సడన్గా ఒక సిక్స్టీ థౌజండ్ వరకు అవసరమైతే ఇచ్చానని చెప్పి అలా అనమాట. అలాగ అవసరమైనప్పుడు అడుగుతారు, మరీ పీకల దాకా వస్తే తప్ప. ఇంకా మామూలుగా అయితే అసలు నా జోలికే రారనుకోండి. ఇంకా మొన్న ఒక్కసారి బుక్ చేశానండి, దేంట్లో ఇన్స్టాగ్రామ్లో శారీ. ఆ శారీని టచ్ చేయలేదు, తెచ్చి పెట్టుకున్నాను. దానికి కూడా క్లాత్లు అవన్నీ తెచ్చుకున్నాను, లైనింగ్ క్లాతులు. ఇంకా కుట్టుకుంటాం ఒకటే తక్కువ, కుట్టుకుందాం ఎప్పుడో ఒకసారి. ఇప్పుడైతే పని లేదు కదా, ఫెస్టివల్స్ కూడా ఏమి లేవు కదా. ఎవరిదైనా బర్త్డేస్ వచ్చితే నైట్ టైంలో కట్టుకుంటే బాగుంటుంది. సో స్టిచ్చింగ్ అవన్నీ కూడా వీడియో పోస్ట్ చేస్తానండి. చూడండి, ఫైనల్గా అయితే నాకు చింతపండు పులుసు వేసాను, పులుసు పెట్టేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేసాను అనమాట. ఈ బెండకాయలు ఇలా ఉన్నప్పుడే వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలాగా ఇలా ఉన్నప్పుడే మనం ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు బెండకాయలు వేసేసుకుంటే ఆటోమేటిక్గా ఉడికిపోతాయి అనమాట. బా అయ్య బాబోయ్, ఒక బెండకాయ వచ్చేసిందమ్మో, ఇంకా తీయలేండి, బెండకాయ బెండకాయ పడిపోయింది. క్లీన్ చేసిందే. ఇంకా మా వారికి వచ్చిందంటే ఇంకా దీన్ని తీసుకొచ్చి బాగా హైలైట్ చేస్తూ ఉంటాడనమాట. తోక పట్టుకుని ఇలా చూపిస్తూ ఉంటాడు, నువ్వేం చేస్తున్నావు, ఏం వండుతున్నావు అని. యాక్చువల్గా నేను చూడలేదండి, నేను కర్రీని వేరే గిన్నెలో వేసినప్పుడు చూశాను అనమాట. ఈ బెండకాయ ఏంటి బెండకాయలాగా వచ్చేసిందని అనుకున్నాను. ఇప్పుడు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. వదిలేస్తా, వదిలేయాల్సింది, నేను అప్పుడు చూడలేదు కదా, చూసుంటే తీసేదాన్ని. కట్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తానమాట. సో ఇప్పుడు నేను తీద్దామన్నా తీయలేను, ఎందుకంటే ఆల్రెడీ వీడియో అనేది షూట్ అయిపోయింది. నాకు vlogs అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. అవి వ్యూస్ అస్సలు చూసుకోను తెలుసా, మీరు నమ్ముతారో నమ్మరా కానీ ఎంతమంది చూస్తున్నారని అస్సలు చూసుకోను. నేను ఏం చెప్తున్నాను, మీరు ఎంతమంది లైకులు లైకులు మాత్రం ఖచ్చితంగా చూస్తానండి ఏదైనా వీడియోకి. అబ్బో చాలామంది లైకులు వచ్చినాయి, నేను బాగా చేసినట్టున్నాను వీడియో అని, నాకు అంత ఇష్టం అనమాట vlogs అంటే. సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నాకు మనీ ఎక్కువ మనీ సంపాదించడానికి నేను వాడే టిప్స్ అండి. మీతో షేర్ చేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో హోల్సేల్లో వెళ్ళి నేను బల్క్లో అయితే తీసుకురాలేను మెటీరియల్స్. అంటే పిల్లలు కదా, స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా నాకు వాళ్ళ మోషన్స్ అయినా ఏమైనా కూడా కొంచెం ఫీవర్ బా ఫీవర్ వచ్చినా లైట్గా నాకు కాల్ చేసేస్తారు వెంటనే వచ్చామని. అలాంటి టైంలో నేను ఎక్కడైనా ఉన్నాననుకోండి ఇబ్బంది అయిపోతుంది. అందుకు నేను అసలు ఎక్కడికి వెళ్ళట్లేదండి బయటికి. వెళ్తే ఫ్యామిలీతో ఎప్పుడైనా బయటికి వెళ్తాను తప్ప ఒంటరిగా అయితే వెళ్ళను పిల్లలు లేకుండా. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మీరు టైలరింగ్ చేస్తున్నారు, అదొక్క దాని మీద వచ్చే ఆదాయం అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మనం మన దగ్గర టాలెంట్ ఉంది, మన దగ్గర వృత్తి ఉంది, హ్యాండ్లో మనకి వర్క్ ఉన్నప్పుడు మనం దాన్ని ప్రాపర్గా వాడుకోవాలి. ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నాను, అదే విధంగా యూట్యూబ్ కూడా చేస్తున్నాను. యూట్యూబ్ కోసం పక్కన పెట్టేసేయండి, టైలరింగ్ చేస్తున్నాను. టైలరింగ్ చేయాలంటే మనకి మెయిన్ ఏముండాలి, లైనింగ్లు ఉండాలి, అదే విధంగా ఫాల్స్లు కూడా ఉండాలి, పీకో ఫాల్ కదా. అయితే ఇప్పుడు నేను హోల్సేల్ తెచ్చుకుని ఇలాగ లైనింగ్లు అయినా సరే ఫాల్స్ అయినా సరే మనం కుట్టామనుకోండి, మనకి మనీ అనేది కొంచెం ఎక్కువే వస్తుంది. కానీ మనం బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు, అలా అని చెప్పేసి బల్క్లో కొనేంత అమౌంట్ కూడా నా దగ్గర లేదు, మరి అంత ఎక్కువ పెట్టుబడి అంత పెట్టే అంత అమౌంట్ కూడా నా దగ్గర లేదు. అప్పుడు నేను ఏం చేశానంటే, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నాకు ఇంకా సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి మా దగ్గరున్న ఒక టైలరింగ్ షాప్ ఉంది, అదే టైలరింగ్ మెటీరియల్ షాప్ దగ్గరికి వెళ్ళి నేనైతే మాట్లాడాను అనమాట. నేను టైలరింగ్ చేస్తాను, బాగానే కస్టమర్లు వస్తారు, నేను మీ దగ్గరే తీసుకుంటాను బ్లౌ అది ఇది లైనింగ్లు కానీ బ్లౌజులకి ఫ్రాక్లకైనా దేనికైనా, నాకు కొంచెం ఉన్న వాళ్ళకి ఇచ్చే దానికన్నా ఒక ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ తక్కువ ఇవ్వండి, తక్కువ తీసుకోండి, సో నాకు కూడా బెనిఫిట్ వస్తుంది, మీకు కూడా రెగ్యులర్గా మా కస్టమర్స్ ఎవరైనా సరే మీ దగ్గర కొనుక్కోవాలన్నా మీ దగ్గర పంపిస్తాను ఇంకా అన్నట్టు నేను ఒక అగ్రిమెంట్ లాగా మాట్లాడుకున్నాను అనమాట. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఎందుకంటే నన్ను ఎప్పటి నుంచో చూస్తున్నారు అనమాట రావడం అవన్నీ చూసి చూసి ఇంకా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అయితే నేను కొన్ని తెచ్చేసుకున్నానండి. దీనివల్ల ఏంటంటే టైం అనేది బాగా సేవ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి దానికి వెళ్లాల్సిన పని లేదు. ఒక్కొక్కటి పదేసి మీటర్లు తెచ్చుకున్నానండి. అందులో మెయిన్ వచ్చేసి ఈ కలరు, మెరూన్, అంటే రెగ్యులర్గా వెళ్ళే కలర్స్ అనమాట. అన్నీ తెచ్చుకోకూడదు, అన్ని ten ten metres. Red, maroon, pink, blue, green, ఇదొక కలరు, వైట్ తక్కువే, గోల్డ్ కలరు, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మనం రన్ అయ్యే కలర్స్ అనమాట. ఇలాంటి వాటిని పదేసి మీటర్లు తెచ్చేసుకున్నాం అనుకోండి, మనకి పది బ్లౌజుల వరకు మనకి వెళ్లాల్సిన పని లేదు. ఇంకా ఇవి కూడా నేను మాట్లాడేసుకున్నాను, కొంచెం తక్కువ ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళారనుకోండి ఒక సిక్స్టీ రూపీస్ తీసుకుంటారు, మనం వెళ్ళామనుకోండి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు అనమాట. అయితే నాకు ఇక్కడ టెన్ రూపీస్ అనేది లాభం వస్తుంది కదా, అందుకుని అలాగా మీరు మాట్లాడి పెట్టుకుంటే మనకి ఉన్నంతలోనే, ఉన్న బడ్జెట్లోనే ఎంతో కొంత లాభం అనేది మనం పొందొచ్చు. కాబట్టి మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఇవి కొన్ని అనుకుంటున్నారా, చాలా తెచ్చుకున్నానండి, కొన్ని చూపిస్తున్నాను మీకు. సో ఈ టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయండి. ముఖ్యంగా మనం బిజీ లైఫ్లో బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఇంకా బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు, ఈ రోజు నానబెట్టేసుకుని నైట్ కల్లా కట్ చేసేద్దాం, బయటకు వెళ్తే టైం వేస్ట్ అనే టైంలో కూడా మనకి ఈ టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. డబ్బుకు డబ్బు వస్తుంది, టైం కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, చూసే వాళ్ళకి ఇది చెత్త అవుతుందేమో కానీ మన టైలర్స్ మాత్రం మన పాలిటి లక్ష్మీదేవి అనుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం పీసెస్ అన్నమాట. ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టినప్పుడు మిగిలిన పీసెస్, ఇట్లాంటి చిన్న చిన్న పీసెస్ అనమాట. లాంగ్ ఫ్రాక్ కుట్టినప్పుడు కానీ లేకపోతే బ్లౌజులు కుట్టినప్పుడు కానీ మిగిలిన క్లాతులు ఇవన్నీ కూడా నేను పైపింగ్కి వాడతాను. ఇదంతా అదే. సో పైపింగ్ వేస్తే డబ్బులు తీసుకోవాలి కదా, ఈ మధ్య నేను తీసుకుంటున్నానండి, ఇది వరకు తీసుకునేదాన్ని కాదు, మెటీరియల్స్ అన్ని పెరిగిపోయినాయని చెప్పేసి థ్రెడ్కి దీనికి కలిపి మొత్తానికి ఇరవై రూపాయలు తీసుకుంటున్నాను. స్టిచ్చింగ్ మాత్రం తీసుకోనని చెప్తున్నాను అనమాట. కుట్టినందుకు కూడా తీసుకుంటారు బయట. అయితే నా క్లాత్ ఇరవై రూపాయలు క్లాత్ పడుతుంది. ఈ మధ్యన జనాలు తెలివితేటలు పెరిగిపోయినాయండి. హ్యాండ్కి వేయమంటున్నారు, నెక్కి వేయమంటున్నారు, నడానికి వేయమంటున్నారు అనమాట. ఇది వరకు నెక్కకు ఒకదానికి వేయించుకునే వాళ్ళు కాబట్టి సర్లే నెక్ కదా, కస్టమర్లు కదా, మనకు కూడా కొంచెం రన్ అవుతుందిలే బిజినెస్ అన్నట్టు ఒప్పుకునేదాన్ని. ఈ మధ్యన బాగా తెలివితేటలు పెరిగిపోయి హ్యాండ్కి నెక్కి నడాన్ని కూడా వేయించుకుంటునేసరికి మనకి చాలా లాస్ వచ్చేస్తుంది. ఇంకా ట్వంటీ రూపీస్ అయితే చేసేసాను అనమాట. ఆ వాళ్ళు ఇచ్చిన ట్వంటీ రూపీస్ సరిపోతాయండి వాళ్ళు ఇచ్చిన క్లాత్కి, వాళ్ళు కూడా తెలుసు. కానీ ఇలా మిగిలిన క్లాత్ ఉంటాయి కదా, అప్పుడే మనకి లాభం అనమాట. ఇరవై రూపాయలు అలా వస్తుంది లాభం అనేది. ఎందుకంటే ఇంకా పాడేయకుండా దాచిపెడతా ఉంటాను. ఉన్నాయి ఇలాంటివన్నీ ఉన్నాయి. సో మీరు కూడా ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యారంటే మాత్రం మన సైడ్ బిజినెస్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఒక్కొక్క దాంట్లో టెన్ టెన్ రూపీస్ వచ్చినా అది కనిపించిన అమౌంట్ అండి, మనకి ఒకేసారి బల్క్లో కనిపించదు కానీ ఎంతో కొంత మనకి సేవ్ అయితే అవుతుంది. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.